హలో అండి, welcome back to Sukanya kitchen. ఈరోజైతే నేను మీకు అయితే పన్నీర్ కుర్మా చూపిస్తున్నా అండి. ఈ కుర్మా అనేది మనకి దేంట్లోకైనా చాలా చక్కగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వైట్ రైస్కైనా, రోటీ అయినా, బిర్యానీ అయినా, దేనికైనా కానీ ఈ పన్నీర్ని తినొచ్చండి. దేంట్లో అయినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం అయితే నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను అండి. తీసుకొని చిన్న చిన్న ముక్కలు కోసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని మనం ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు చెంచాల నూనె వేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా బటర్ వేసుకున్నాను అండి. ఈ బటర్ కరిగేటప్పుడు మనమైతే హోల్ గరం మసాలా, ఇలాచి, లవంగా, సాజీరా, పట్టా, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను. కొన్ని మనం కాజులు వేసుకోవాలండి. కాజులు అనేది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు మనం ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే రౌండ్గా సన్నగా కోసుకోవాలండి. ఇట్లా చిన్న చిన్నగా కాకుండా మనం పెద్ద పెద్దగా బిర్యానీకి ఎలా కట్ చేస్తామో ఆనియన్ అయితే అలా కట్ చేసుకోవాలి మనం. నేను దాంట్లో అయితే మనకి పన్నీర్కి మంచి కాంబినేషన్ ఏంటి అంటే క్యాప్సికమ్. క్యాప్సికమ్తో మనకి పన్నీర్ కర్రీ అనేది ఏ టైప్గా చేసినా కానీ మనకి టేస్ట్ అనేది చాలా చక్కగా వస్తుందండి ఒక్క క్యాప్సికమ్ వేస్తే. తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి అలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది క్యాప్సికమ్తోని మనకి పన్నీర్ అనేది. ఇప్పుడు ఆనియన్ అనేది కొంచెం మగ్గిన తర్వాత మనం డైరెక్ట్గా పన్నీర్ అయితే దీంట్లో వేసేసుకుంటున్నాము. నేను పన్నీర్ని అయితే సపరేట్గా ఫ్రై చేయలేదు, ఏం చేయలేదండి. డైరెక్ట్గా నేను కడిగి కట్ చేసి పక్కన పెట్టుకొని దీంట్లో వేసేసుకోవాలి. మనకి ఆనియన్స్తో పాటు పన్నీర్ కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఈలోపు మనం మిక్సీ జార్లో కొంచెం పుదీనా, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, పన్నీర్ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది ఆనియన్స్తో పాటు. మనం సపరేట్గా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఈ కర్రీకి అయితే మనం ఇలాగే వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని అంతా కలుపుకోవాలండి. మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ముందు వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం ముందు వేస్తే మనకి అడగంటే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, ఎక్కువగా అడి మాడిపోతూ ఉంటుంది కర్రీ అనేది. సో మనం ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసి ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం అన్ని పక్కకు జరుపుకొని మధ్యలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. వాటిపైన వేస్తే ఫ్రై అవ్వదు కదండి, కొంచెం మధ్యలో ఆయిల్ వేసుకొని అక్కడ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కొంచెం ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం. మనం ఆల్రెడీ కొన్ని పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసి వేసుకోవాలి.
సాల్ట్, నేను ఆల్రెడీ పచ్చిమిర్చిలో కొంచెం సాల్ట్ వేసాను కాబట్టి ఇప్పుడైతే తక్కువ సాల్టే వేసుకున్నాను. ఇప్పుడు మనం ఒక చిన్న ఎంత హండ్రెడ్ ఎంఎల్ పెరుగు అయితే పడుతుందండి. కుర్మా కాబట్టి ఇది మొత్తం పెరుగుతో చేసుకోవాలి. ఇలా పెరిగేయడం వల్ల ఇప్పుడు మనకు పన్నీర్ అనేది చాలా సాఫ్ట్గా అవుతుందండి. ఇందాక రెడ్ కలర్ అయింది కదా పన్నీరు, కొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు పెరిగేసిన తర్వాత మంచిగా సాఫ్ట్గా అవుతుంది. ఇది ఎవరైనా కానీ చాలా ఈజీగా వంట చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. చాలా త్వరగా అయిపోతుంది. మనకి వైట్ రైస్కి కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. చూసారు కదా, పెరిగేసుకొని కొంచెం సేపు ఉడికిన తర్వాత మనం వేసుకున్న ఆయిల్ బటర్ అనేది అంతా చక్కగా బయట పైకి వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి అంతా అలా మిక్స్ చేసుకొని నేనైతే కొంచెం కాజు, రెండు మూడు కాజులు, కొంచెం కొబ్బరి పొడి వేసి పక్కన పెట్టుకున్నాను అండి. ఆ పౌడర్ కూడా వేసేసుకున్నాను. మీకు కొబ్బరి పొడి నచ్చకుండా ఇలా డైరెక్ట్గా కూడా ఆఫ్ చేసేసుకోవచ్చు ఇంకా స్టవ్. నేనైతే కొంచెం కొబ్బరి పొడి వేసుకున్నా కాబట్టి కొన్ని వాటర్ వేసుకుంటున్నా కొబ్బరి అనేది ఉడకడానికి. మనం కొబ్బరి పొడి వేసుకోకుంటే ఇంకా కర్రీ అయిపోయినట్టే అండి. అక్కడికి దించేసుకోవచ్చు మనం కొంచెం కొత్తిమీర గరం మసాలా వేసుకొని. ఇప్పుడు మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వాలి. వావ్, చూస్తున్నారు కదా, మంచిగా ఆయిల్ అనేది అంతా పైకి వచ్చి ఎంత బాగా కనిపిస్తుంది కర్రీ, అంతే టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా అందరూ ట్రై చేయండి ఈ కర్రీని. ఇప్పుడు మనకైతే పర్ఫెక్ట్గా కర్రీ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయిందండి. నేను కొంచెం జీరా పౌడర్, కొంచెం ధనియా పౌడర్ వేసుకున్నాను. అంతా మిక్స్ చేసేసుకొని కొంచెం కొత్తిమీర జల్లేసుకుంటే ఇంకా మనకి వేడి వేడి పన్నీర్ కుర్మా రెడీ, కాజు పన్నీర్ కుర్మా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ఇంకా కొంతమంది మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు లైక్ ఇస్తే ఈ వీడియో అనేది ఇంకా కొంతమంది వరకు వెళ్తుంది చూడ్డానికి. సో లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి, తప్పకుండా వీడియోకి లైక్ ఇవ్వండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. రెడీ అండి వేడి వేడి పన్నీర్ కుర్మా.